కలియుగం ఎటు చూసినా అధర్మం, ఎటు చూసినా వ్యభిచారం, ఎటు చూసినా మాంసాహారం, ఎటు చూసినా గొడవలు, ఎటు చూసినా కొట్లాటలు, చంపుకోవడాలు, భార్య భర్తని చంపడం, భర్త భార్యను చంపడం, పిల్లలు తల్లిదండ్రులను చంపడం, తల్లిదండ్రులు పిల్లల్ని చంపడం, ఒక బ్యాట్ కోసం పక్కింట్లో దూకి ఒక 10 ఏళ్ల అమ్మాయిని క్రూరంగా కత్తితో చంపడం, ఇవన్నీ కూడా కలియుగంలో జరుగుతున్నటువంటి ఘోరాలు. వీటన్నిటికీ కారణం ఎవరో తెలుసా? మీరు, నేను, మన చుట్టుపక్కనున్న వాళ్ళు కాదండి. దీనికి కారణం ఎవరంటే kalipurush. ఎస్, మీరు విన్నది కరెక్టే. యుగానికి ఒక పురుషుడు ఉంటాడు. కలియుగానికి kalipurush ఉన్నట్టే మిగతా మూడు యుగాలైనటువంటి సత్య, త్రేత, ద్వాపర యుగాలకు కూడా ఒక యుగ పురుషుడు ఉన్నాడు. కాకపోతే ఆ యుగాల కంటే కలియుగం చాలా దారుణంగా ఉండబోతుంది. ఎందుకంటే kalipurush చూడ్డానికి ఎలా ఉంటాడో ఒకసారి చెప్తా వినండి. ఇది వింటేనే మీరు చాలా భయపడతారు. మొదటగా kalipurush చాలా నల్లగా ఉంటాడు. చూడ్డానికి ఒక పిశాచిలాగా వెర్రి నవ్వులు నవ్వుతూ ఉంటాడు. అతడు తన ఎడమ చేత్తో తన మర్మాంగాన్ని పట్టుకొని కుడి చేత్తో బయటికి చాచిన నాలుకని పట్టుకొని ఉంటాడు. ఎందుకు? వీటి ద్వారా అతను మనకి ఏదో తెలియజేస్తున్నాడు. అవేంటంటే, ఎడమ చేత్తో మర్మాంగాన్ని పట్టుకోవడానికి గల కారణం ఏంటంటే, కలియుగంలో ప్రజలందరినీ kalipurush కామం వైపు నడిపిస్తాడు. ఏ ప్రజలు కూడా ధర్మాన్ని ఆచరించకుండా విశృంఖలంగా, వావి వరుసలు లేకుండా, చిన్న పెద్ద సమయ అసమయాలు లేకుండా ఇష్టం వచ్చినట్లు విచ్చలవిడిగా ఒకరితో ఒకరు సంయోగిస్తారు. వాటికి ఎటువంటి హద్దులుండవు. కామలోలుడై ప్రజలంతా కూడా కామం అనే అంధకారంలో చిక్కుకొని అందరూ కామం వైపు పరుగులెడుతుంటారు. తాము పని చేసినా, తాము నిద్రపోయినా, ఎప్పుడు చూసినా కామం గురించి ఆలోచిస్తారు. వాళ్ళు తల్లిని చూసినా, పరస్త్రీని చూసినా కామం గురించి ఆలోచిస్తారు. కలియుగంలో ఇది చాలా హేయమైన లక్షణం. 2, కలియుగంలోని ప్రజలందరినీ kalipurush నాలుక ద్వారా పాడు చేస్తాడు. వాళ్ళు తింటున్న ఆహారం రుచిగా ఉంటే చాలు అనుకుంటారే తప్ప పరిశుభ్రత ఉందా లేదా అని చూడరు. వాళ్ళ నాలుక సంతృప్తి కోసం అండ్ వాళ్ళ కడుపు సంతృప్తి కోసం మాత్రమే వాళ్ళు తింటారు. కానీ ఆరోగ్యంగా ఉండాలని ఎవ్వరూ తినరు. భగవంతుడికి సమర్పించిన నైవేద్యాన్ని స్వీకరించాలన్న ఆలోచనే ఉండదు. దైవార్పిత ఆహారం కనుమరుగైపోతుంది. ఇది కలియుగంలో ముఖ్యంగా 2 లక్షణాలు. అందుకే kalipurush తన ఎడమ చేత్తో తన మర్మాంగాన్ని పట్టుకొని తన కుడి చేత్తో నాలుకని పట్టుకొని ఉంటాడు. అయితే kalipurush బ్యాక్గ్రౌండ్లో ఉంటూ ఇంకా ఎన్నో ఘోరాలు చేస్తున్నాడు. అసలు కలియుగంలో kalipurush యొక్క పాత్ర ఏంటి? కలియుగ ప్రజల యొక్క లక్షణాలు ఎలా ఉండబోతున్నాయి? ఇటువంటివన్నీ నెక్స్ట్ వీడియోలో చెప్పబోతున్నాను. ఇటువంటి ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవాలంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మరింత మందికి రీచ్ అవ్వడానికి ఒక్క లైక్ చేసి కింద కామెంట్ చేయండి జై శ్రీకృష్ణ అని. Thank you so much for watching. Have a nice day. Jai Shrikrishna.